Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
దేవరకద్ర నియోజకవర్గం చిన్నచింతకుంట మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆల వెంకటేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ బ్రతికున్నంత కాలం దేవరకద్ర నియోజకవర్గ ప్రజల మధ్యనే ఉంటానని అన్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలకు ప్రజలకు అండగా ఉండి కంటికి రెప్పలా కాపాడుకుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ chairman Swarna Sudhakar Reddy, M P P Harshavardhan Reddy, Z P T C Rajeshwari, మండల పార్టీ అధ్యక్షుడు కోటారాం, జిల్లా రైతు సమన్వయ కమిటీ సభ్యులు Karunakar Reddy, Devarakadra market committee vice chairman Dasharath Reddy, ముఖ్య నాయకులు అజయ్ కుమార్ రెడ్డి, రాధాకృష్ణారెడ్డి పాల్గొన్నారు.
చేయాలి. అన్న మనకు ఇలాగే ఎమ్మెల్యే పదవిలో లేక ఉండ ఉండకపోవచ్చు, కానీ ఇంకా ఎక్కువ మనకు దగ్గరుండి మనకు సహకరిస్తాడు, మనకు అండగా ఉంటాడు. ఆ అండగా ఉండే నాయకుని నాయకత్వంలో మనం అందరం కలిసికట్టుగా పనిచేసి మరి పార్టీ జెండాని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని గుర్తు చేస్తూ.
విమర్శ చేసుకోవాలి. నా అంతకు నేనుగా అరే నా తప్పేముందా అన్నది కూడా నేను కూడా విశ్లేషణ చేసుకోవాలి. నా తప్పు కూడా ఈ పదేళ్ళలో ఏమైనా ఉందా, ఎందుకు ఈ పొరపాటు జరిగిందని. ఎందుకంటే రాష్ట్రంలో వంద శాతం గెలిచే సీట్లలో ఉన్న దేవరకద్ర ఎట్లా ఓడిపోయింది అనేది ఇవాళ రాష్ట్రంలో ఒక చర్చ జరుగుతుంది. అంటే దాంట్లో నా తప్పు కూడా ఏదో ఏదో ఒక పాయింట్ మిస్ అయినాం అన్న భావన నాకు కూడా ఉంది. ఏ పాయింట్ మిస్ అయినాం, ఏ పాయింట్ మిస్ అయినాం అనేది ఎప్పుడైనా ఓటమి నుంచి మనం నేర్చుకోవాల్సిందే కదా. మనకి
మరి గతం పక్కకు పెట్టి ఇలాగే మనం అంతా కలిసికట్టుగా ఉండి రాబోయే కాలంలో వచ్చే ఎన్నికలను సమర్థవంతంగా ఎదుర్కొని ప్రతి గ్రామంలో కూడా.
ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో గులాబీ జెండా ఎగరాలి. దానికి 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 ఎట్లా సైన్యంలాగా పనిచేస్తుందో అన్నది మీరు మైండ్ పెట్టండి. నా సహకారం ఏం కావాలో నా సహకారం వంద శాతం ఇస్తాయి. ఒక ఎమ్మెల్యేగా ఇచ్చిన సహకారం కంటే గొప్పగా, ఎమ్మెల్యేగా ఇచ్చిన సహకారం కంటే గొప్పగా ఇంకా నా సహకారం మీకు ఉంటుంది. మీరు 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 పని చేయాల్సిందిగా కోరుకుంటూ అనవసర డిస్కషన్ వద్దు. మీకు మీ అందరికీ మరొకసారి ఏకీకృత ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆల వెంకటేశ్వరుడు అనేటోడు బతికున్నంత వరకు మీ కొరకు తప్పనిసరిగా మీ మధ్యలోనే ఉంటాడు, మీ మధ్యలోనే ఉంటాడు.
ఎన్ని ఎంత కష్టం వచ్చినా ఎంత నష్టం వచ్చినా నా వంతుగా వంద శాతం మీ కొరకు. ఎందుకంటే నాకు తెలుసు, గత రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి నేను రెండు వేల నాలుగు నుంచి యాక్టివ్ ఉన్నా, రెండు వేల ఆరులో జెడ్పీటీసీ అయినా, రెండు వేల పదిలో కేసీఆర్ గారు ఎంబడి నడిచినాం. ఉద్యమ కాలంలో ఎట్లా నాలుగేళ్ళు నా ఎంబడి నడిచిరు, మళ్ళీ రెండు వేల పద్నాలుగు ఎట్లా కష్టపడ్డారు, పద్దెనిమిదిలో ఎట్లా కష్టపడ్డారు. ఇలా మీ మీ అందరి కష్టం, మీ అందరి ఆశీర్వాదం ఉంది కాబట్టి ఇలా నియోజకవర్గంలో ఎన్ని ఏళ్ళైనా మనం చెప్పుకోవడానికి చాలా పనులు మనం చేయగలిగినాం. ఇలా చేయగలిగినామంటే నేను చేసినంటే అది మీ బలమే. మీరు ఏ ఊరికి పోయినా కూడా చాలా గర్వంగా చెప్పుకోవచ్చు, ఈ ఊరికి మేము ఇది చేసినాం, ఈ రోడ్డు మేము వేసినాం, ఈ బ్రిడ్జి మేము వేసినాం కూడా నాయన, మా ఎమ్మెల్యే కాదు నేను వేయించిన, నేను నేను కొట్లాడి వేయించిన, నేను ఓటేస్తే నేను ఓటేసి మా ఎంబడి నిలబడ్డందుకే మా అన్న గెలిచింది కాబట్టి, కేసీఆర్ ముఖ్యమంత్రి అయింది కాబట్టి ఈ బ్రిడ్జి తీసుకురాగలిగినాం, ఈ చెక్ డ్యామ్ కట్టగలిగినాం, ఈ రోడ్డు వేయగలిగినాం, ఈ సంక్షేమం అందజేయగలిగినాం. దాంట్లో నా నా పాత్ర నాయన, నేనే ఎమ్మెల్యే నాయన అన్న ఒక ధైర్యంతో కార్యకర్తలు మీరందరూ ఉండాల్సిందిగా కోరుకుంటూ, రాబోయే కాలం బ్రహ్మాండంగా మనదే ఉంటది. అలివిగా హామీలు ఇచ్చిన వాళ్ళు వాళ్ళు ఎన్ని రోజులు చేస్తారో చూద్దాం. మనం ఇమ్మీడియట్ గా రెస్పాన్స్ కావాల్సిన పని లేదు, ఇమ్మీడియట్ గా రియాక్ట్ కావాల్సిన పని లేదు. మనం ఎట్లా పని చేసినామో ప్రజలకు తెలుసు, వాళ్ళు ఎట్లా పని చేస్తున్నారో ఊర్లో ప్రజలు గమనిస్తూనే ఉంటారు. ప్రజలకి ఇచ్చి పెడదామని మనం ఉన్న మన ముందర ఉన్న లక్ష్యం ఓన్లీ రేపు జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ ఎప్పుడైనా కానీ లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి, సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి. దాంట్లో వందకు వంద శాతం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఎట్లా గెలవాలన్నా ఒకే ఒక లక్ష్యం మీ ముందర ఉండాలి. ఆ లక్ష్యానికి తగ్గట్టుగా కార్యాచరణ ఉండాలి. ఆ కార్యాచరణకు తగ్గట్టుగా మనం పని చేయాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ, మీ ఇంత ఇన్ని సంవత్సరాలుగా మీరు చూపిస్తున్న ప్రేమకు నిజంగా ధన్యుందని తెలియజేసుకుంటూ పెద్ద ఎత్తున హాజరైన.